దాని ముందు.
ఆరోగ్యశ్రీకి పొగ. సో మీరు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం వద్ద డబ్బులు లేవు, కేంద్ర పథకంతో సరిపెట్టుకోవాలన్న కేంద్ర మంత్రి పెమ్మసాని. ఆరోగ్యశ్రీ ఆసుపత్రులకు బిల్లులు రావట్లేదు, రోగులకు చికిత్సలు అందని పరిస్థితి నెలకొన్న వ్యాఖ్య చంద్రబాబు నేపథ్యం లాంటి ప్రభుత్వంలో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 25 లక్షల వరకు వైద్యానికి భరోసా ఇచ్చిన సంజీవనికి పొగబెట్టేలా బాబు సర్కార్ అడుగులు వేస్తుంది. 5 లక్షలకే పరిమితమైన కేంద్ర పథకం అంటే పథకం దయకు వదిలేసి ఆరోగ్యశ్రీ బాధ్యత నుంచి తప్పించుకునేందుకు ఎత్తుగడైతే వేస్తుంది. ఇప్పటికే ట్రస్ట్ నుంచి కాకుండా బీమా పేరుతో అమలు అంటూ మెలికైతే పెట్టింది. తొలి నుంచి కూడా ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేసేలా చంద్రబాబు చర్యలు చేపట్టారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యశ్రీ ప్రాణం పోసిన వైఎస్ జగన్ గారు అదేవిధంగా చికిత్సలు 3 రెట్లు, ఉచిత చికిత్స పరిమితి 5 రెట్లు పెంచారు. అయితే దేశంలో తొలిసారిగా కోవిడ్ చికిత్సను కూడా ఆరోగ్యశ్రీకి తెచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. గత 5 ఏళ్లుగా ప్రజా ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇస్తూ పేదలకు ఉచితంగా కార్పొరేట్ వైద్యం అయితే అందించారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే వీరు ఏం చెప్తున్నారంటే బీమా అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ప్రత్యేకంగా బీమా అంటున్నారు వీరు. బీమా పేరుతో అయితే దీన్ని తీసుకురావడానికి మెలుగు పెడుతున్నారు. అలాగే తీసుకొచ్చినట్లయితే డైరెక్ట్గా నేరుగా ప్రభుత్వం డబ్బులు ఇవ్వకుండా ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు బీమా పేరుతో డబ్బులు ఇస్తే చాలా పేద ప్రజలకైతే అన్యాయం జరుగుతుందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఏది ఏమైనా ఈ పథకానికి సంబంధించి కొంతవరకు సందిగ్ధత అయితే నెలకొంది ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వచ్చినప్పుడు మళ్ళీ వీడియో రూపంలో మీకు అందిస్తాను నేను.